Welcome students, welcome to Manabadi videos. నిన్న జరిగిన తెలంగాణలోని ఆత్మహత్య, ఆ సూసైడ్ నోట్ చాలామందిని కలిసివేసింది. ఈ విషయం ఇంటర్మీడియట్ బోర్డుకు కూడా మీడియా ప్రతినిధులు చాలామంది తీసుకురావటం, మీడియా ప్రతినిధుల ద్వారా ఇంటర్మీడియట్ బోర్డు కూడా ఒక సమాచారం అయితే బయటకు రావడం జరిగింది. ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ కోసం వచ్చే స్టూడెంట్స్కి ఐదు నిమిషాల వెసులుబాటు కల్పిస్తాము అన్న విషయాన్నిపై వాళ్ళు ఆలోచిస్తున్నట్టు ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి చాలా సోషల్ ప్లాట్ఫామ్స్లో చాలా న్యూస్ అయితే బయటికి రావడం జరుగుతుంది. కొన్ని మీడియా ఛానల్స్ కూడా ఆల్మోస్ట్ దాని గురించి అయితే ప్రచురించ ప్రచురించడం జరిగింది. విద్యార్థులకు గుడ్ న్యూస్. TS Inter పరీక్షల్లో నిమిషం నిబంధనపై విమర్శలు రావడంతో ఇంటర్ బోర్డు దిద్దుబాటు చర్యలకు దిగినట్లు తెలుస్తోంది. స్థానిక పరిస్థితులకు అనుగుణంగా ఐదు నిమిషాల వరకు ఆలస్యమైన పరీక్షకు అనుమతించాలని మౌఖిక ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. నిన్న ఆదిలాబాద్ గురుకుల కాలేజ్ హైదరాబాద్లో తొమ్మిది గంటల తర్వాత వచ్చిన పరీక్షా కేంద్రంలోకి వెళ్ళవచ్చ వెళ్ళ వెళ్ళనిచ్చారు. కాగా నిన్న ఈ నిబంధన వల్ల ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఓ స్టూడెంట్ సూసైడ్ చేసుకున్నాడు. సో ఇదైతే అఫీషియల్గా ఎక్కడ కూడా మనకు ఒక ప్రెస్ నోట్ లాగా రిలీజ్ అయితే చేయలేదు, లేకపోతే ఒక నోటిఫికేషన్ లాగా రిలీజ్ చేయలేదు. కానీ బట్ అయితే మాత్రం సెంటర్స్ దగ్గర అందరికీ కూడా స్టూడెంట్స్కి వెసులుబాటు కల్పించాలని చెప్పేసి ఇంటర్మీడియట్ బోర్డు చెప్పినట్టు తెలుస్తుంది. ఆల్మోస్ట్ ఫైవ్ మినిట్స్ దాకా అందరినీ కూడా అలో చేస్తున్నట్టు సెంటర్స్ దగ్గర వార్తలు అయితే రావడం జరుగుతున్నాయి. అయితే స్టూడెంట్స్ అందరికీ కూడా విజ్ఞప్తి, ఐదు నిమిషాల వెసులుబాటు ఉందని కానీ ఆలస్యంగా అయితే వెళ్ళకండి. ఖచ్చితంగా అయితే మీరు ఇన్ టైంలోనే ఇంకొక అరగంట ముందరే మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి అయితే చేరుకోవాలి. అలాగే ఎగ్జామినేషన్లో ఇన్ కేస్ ఒకవేళ ఏదైనా ఇబ్బంది అయినా కూడా మీరు ఎటువంటి ఆవేశానికి గురి కాకుండా, క్షణిక ఆవేశానికి గురి కాకుండా మీరు దాన్ని నివారించాలని మన ఛానల్ ద్వారా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. So all the best students, thank you very much.